ఓం గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఈరోజు మనము పండితుడి కూతురు యొక్క సమయస్ఫూర్తిని గురించి తెలుసుకుందాం ఒక కథ రూపంలో. ఒక రాజ ఆస్థానంలో ఒక పండితుడు రాజుగారితో ఇలా సంభాషిస్తూ ఉన్నారు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి భాగవతం చదివి వినిపించి 7 రోజుల్లో ఆ మహారాజుని ముక్తుడిని గావించాడు అని చెప్పాడు. వెంటనే రాజుగారు, మీరు నాకు భాగవతం చదివి వినిపించి 7 రోజుల్లో నన్ను కూడా ముక్తుడిని గావించండి అని అన్నారు. పండితుడు సరే అన్నాడు. రోజు భాగవత పఠనం జరుగుతోంది. రాజుగారు వింటున్నారు. 6వ రోజు పఠనం కూడా పూర్తయింది. రాజుగారితో ఏమీ మార్పు వచ్చినట్టు కనబడలేదు. ఇంకొక రోజు మాత్రమే బాకీ ఉంది. ఆ ఒక్క రోజులోనూ పండితుడు ఎలా ముక్తుడిని చేయగలడు? రాజుగారు ఎలా ముక్తులవ్వగలరు? పండితుడి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డది. ఇంటికి వెళ్ళి తలకాయ పట్టుకుని కూర్చున్నాడు. ఆ పండితుడికి ఒక కూతురు ఉంది. తండ్రి దిగులుకి కారణమడిగి తెలుసుకుంది. తెలుసుకుని, మీరేమీ బాధపడకండి నాన్నగారు, మీ సమస్యను నేను పరిష్కరిస్తాను. అయితే మీరొక పని చెయ్యాలి. రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఒక షరతు మీద రేపు నేను అక్కడికి వచ్చి వారిని ముక్తుడిని గావిస్తాను. ఆ షరతు ఏమిటంటే, ఆ రాజుగారు మీరు నేను చెప్పినట్లు వినాలి అన్నదా అమ్మాయి. కూతురి కుశాగ్ర బుద్ధిలో నమ్మకమున్న పండితుడు రాజుగారి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు. రాజుగారు సరే అని ఒప్పుకున్నారు. మరునాడు ఉదయం అనగా 7వ రోజున తండ్రిని వెంట పెట్టుకుని రాజ ఆస్థానంలోకి వచ్చింది ఆ అమ్మాయి. రాజుగారికి నమస్కరించి, నా షరతును అంగీకరించారు కదా అన్నది. అంగీకరించాను అన్నారు రాజుగారు. ఆ తర్వాత మరి ఆలస్యం చెయ్యలేదు ఆ అమ్మాయి. రాజుగారిని ఒక స్తంభం దగ్గర నిలబడమంది. అలాగే నిలబడ్డారాయన. గట్టి తాళ్ళు తెమ్మని ఆజ్ఞాపించింది సేవకులని. వాళ్ళు తాళ్ళు తీసుకొని వచ్చారు. అందులో ఒక తాడితో రాజుగారిని స్తంభానికి కట్టివేయమంది. సేవకులు నిర్ఘాంతపోయి కదలకుండా ఉండిపోయారు. అప్పుడు తానే కట్టేసింది గట్టిగా. తర్వాత తండ్రిని ఒక స్తంభం దగ్గర నుంచోమంది. అలాగే నుంచున్నాడు ఆయన. ఏమి ముప్పు రానుందో అని బెదిరిపోతూ ఆయన్ని కూడా కట్టేయమంది సేవకులతో. ఈసారి వాళ్ళు సందేహించకుండా బిగించి కట్టేశారు ఆ పండితుల్ని. అప్పుడు ఆ గడుసు పిల్ల తండ్రి దగ్గరకు వెళ్ళి రాజుగారిని విడిపించమంది. నేను బంధింపబడి ఉండగా అదెలా సాధ్యం అన్నారు తండ్రిగారు. రాజుగారి దగ్గరకు వెళ్ళి తన తండ్రిని విడిపించమంది. రాజుగారు కూడా పండితుల వారి అన్నట్లే అన్నారు. అప్పుడు ఆమె నేను విడిపించగలనా అని అడిగింది రాజుగారిని. విడిపించగలవు, నువ్వు బంధింపబడలేదుగా అన్నారు రాజుగారు. అప్పుడు ఆ పిల్ల ఇద్దరి కట్లని విప్పి, ఒక బద్ధుడు మరొక బద్ధుడిని ముక్తుడిని చెయ్యలేడు. ఒక బద్ధుడు మరొక బద్ధుడిని ముక్తుడిని చెయ్యలేడు. శుకమహర్షి ముక్తుడు కాబట్టి బద్ధుడై ఉన్న పరీక్షిత్ మహారాజుని ముక్తుడిని గావించాడు. కాబట్టి బద్ధులై ఉన్నవారు ముక్తుడిని శరణు పొందాలే గాని మరొక బద్ధుడిని కాదు అని చెప్పింది. రాజుగారు ఆ చిన్నారి చూపిన తెలివికి, చెప్పిన యథార్థానికి మెచ్చుకొని ఘనంగా బహుకరించి పంపాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, పండితులు తోవ చూపించగలరే గాని ముక్తిని ప్రసాదించలేరు. కేవలం ముక్తిని పొందిన వారు మాత్రమే బద్ధులు, అంటే బంధంలో ఉన్న వారికి ముక్తిని ప్రసాదించగలరు. శ్రీ రమణ భగవాన్ లాంటి వారు. విన్నారు కదా, మనం కూడా ఎలాంటి వారి సాన్నిధ్యాన్ని పొందితే ముక్తిని పొందగలము అలాంటి వారిని ఎన్నుకోవడం ఉత్తమం. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరల మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.